క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభునామమును బట్టి అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క వర్తమానమును దేవుడు వాక్యము ద్వారా మనతో ఏం మాట్లాడబోతున్నాడో యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో దేవుడు మనతో పలకబోతున్న యొక్క మాట, మనతో చెప్పబోతున్న యొక్క మాట, మనల్ని నడిపిస్తున్న యొక్క మాటను గురించి మనం తెలుసుకుందాము. యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగ చూసుదును? ప్రియ సోదరి సోదరులారా, సహోదరి సహోదరులారా, చదవబడి ఉన్నటువంటి వాక్య భాగము దేవుడిని యొక్క యెహోవా లోకరక్షకుడి యొక్క యేసు ప్రభువారిని లోకములో ఉన్నటువంటి పాపులను రక్షించటానికి, లోకంలో ఉన్న యొక్క పాపులను నీతిమంతులు చేయడానికి యేసు ప్రభువారిని ఈ లోకమునకు పంపించాడు. ఆయన రక్షణ కలుగు చేశాడు. లోకంలో ఉన్నటువంటి పాపులకు రక్షణ కలగడం కోసము మాట ద్వారా రక్షణ కలగలేదు. ఒక నీతిమంతుడు, ఒక దేవుని కుమారుడు, ఒక లోక రక్షకుడు యేసు ప్రభువారు తన ప్రాణమును రక్తమును ధారపోశాడు. ఎందుకనంటే నీతిమంతులుగా ఉండాలని, పరిశుద్ధులుగా జీవించాలని, పవిత్రులుగా ఉండాలని, రక్షణ పొందినటువంటి వారు, మారు మనసు పొందినటువంటి వారు, పాప క్షమాపణ పొందినటువంటి వారు, క్రీస్తును రక్షకుడిగా తన హృదయమందు అంగీకరించినటువంటి వారు ఏ పాపమును చేయకుండా ఉండునట్లు, అపవిత్రలో పడిపోకుండా ఉండునట్లు ఆయన వాక్యముల ద్వారా మనల్ని పటిష్టపరిచాడు. తన మాటల ద్వారా మనల్ని బలపరిచాడు. రక్షణ మార్గంలోకి మనల్ని నడిపించాడు. కృపను మనకు అనుగ్రహించాడు. ఇలాంటి స్థితిలో మనం ఉంటుండగా ఈ లోకములో మనం ఉన్నాము. ఈ లోకము ఎలాంటిది? భ్రమపరిచే లోకము, మాయ చేసే లోకము. ఆశ్చర్యకరంగా దేవుని యొక్క బిడ్డలను, పరిశుద్ధులను పాపములోకి లాగే యొక్క పరిస్థితులు కనపడుతూ ఉన్నవి. దేవుడు మనకిచ్చిన యొక్క రక్షణ కాపాడుకోవాలి అంటే, దేవుడు మనకిచ్చిన యొక్క పవిత్రను కాపాడుకోవాలంటే, దేవుని మార్గములో మనం నడవాలి అంటే, క్రీస్తు మనసును మనం ధరించుకొని పరిశుద్ధత పొందుకోవాలి అంటే ఏ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించవద్దు అన్నాడు, అనగా చూడవద్దు అన్నాడు. అలా చూసినప్పుడు మనం పాపంలో పడిపోతాము. లోకాన్ని చూసి లోకంలో ఉన్నటువంటి ఆశించిన, లోకంలో ఉన్నటువంటివి ఆశించినప్పుడు, లోకంలో ఉన్న వాటిని పొందుకోవాలని మనం భావించినప్పుడు పరిశుద్ధతను కోల్పోతాము, పవిత్రతను కోల్పోతాము. ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ కొంతకాలము దేవునితో నడిచి పవిత్రతను కాపాడుకుంటూ దేవుని నామమును బట్టి దేవుడు దేవుని కుమారుడిచ్చిన యొక్క రక్షణను ధరించుకొని కొంతకాలము దేవునితో నడిచిన తర్వాత, కొంతకాలము విశ్వాసిగా దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించిన తర్వాత పాపములో పడిపోకుండా ఉండడానికి గల కారణములు బలమైనటువంటిది వాక్యము. ఆ వాక్యమును ధరించుకోవాలి, వాక్య ప్రకారం మనం నడవాలి. అలా కాకుండా ఈ భ్రమపరిచే లోకములో మనం ఉన్నప్పుడు క్రైస్తవులనగా దేవుని బిడ్డలను, దేవుని నమ్ముకున్నటువంటి వారిని పాపం వైపు లాగాలి అంటే, పాపములో పడిపోవాలి అంటే మన కన్ను మన కన్నును జాగ్రత్తగా చేసుకోవాలి. చూడకూడదని దేవుడు ఏవైతే చెప్పాడో వాటిని చూడకుండా ఉండాలి. తన కన్నులతో నిబంధన చేసుకోవాలి. తన కన్నుల గురించి దేవా, ఈ లోకములో ఉన్నటువంటి ఆశల వైపు, ఈ లోకములో ఉన్నటువంటి భ్రమల వైపు నా కన్నులతో నేను చూడకుండా ఉండునట్లుగా నాకు మంచి హృదయమును దయచేయమని దేవుని అడిగేవారిగా ఉండాలి. దేవుని వేడుకునేవారిగా ఉండాలి. దేవుని ఎడల భయభక్తులు కాపాడుకునేవారిగా మనం ఉండాలి. అలా కానప్పుడు, అలా దేవుని పట్ల భయభక్తులు లేకుండా ఉన్నప్పుడు దేవుని యొక్క రక్షణను నిర్లక్ష్యం చేసేటువంటి వారు ఈ లోకమును చూస్తూ ఉంటారు. లోకములో ఉన్నటువంటిని చూసి వాటిని ప్రేమిస్తూ ఉంటారు. అందుకనే ప్రతి ఒక్క విశ్వాసి దేవుని నమ్మినటువంటి వారు తన కన్నులతో నిబంధన చేసుకోవాలి. చెడుతనము నేను చూడకూడదు, పాపమును నేను చూడకూడదు, నేను దేవుని యొక్క బిడ్డగా ఉన్నాను. నేను గత జీవితంలో పాప జీవితమును జీవిస్తున్నప్పుడు నా పాపముల కొరకు యేసు ప్రభువారు తన ప్రాణమును తన రక్తమును ధారపోసి నన్ను రక్షించడానికి ఈ లోకమునకు వచ్చి నన్ను పిలిచాడు, నన్ను రక్షించాడు. పాతాళముకి వెళ్లకుండా పరలోక రాజ్యములో చేర్చడానికి, దేవునితో సహవాసము చేయడానికి, దేవునితో సంబంధము కలిగి ఉండడానికి ఆయన నన్ను రక్షించాడు అని అనుదినము నీ హృదయంలో భయము పుట్టి రక్షణను కాపాడుకున్నటువంటి వారిగా ఉండాలి. మన కన్నులతో మనము నిబంధన చేసుకోకుండా ఉన్నప్పుడు, మన కన్నుల గురించి మనము జాగ్రత్త వహించినప్పుడు మనకు తెలియకుండానే మన కన్నులు లోకములో ఉన్నటువంటి పాపమును చూసి ఆశిస్తూ ఉంటాయి. మోసక్రియలు చేయాలని ఆశపడుతూ ఉంటుంది. నీ కన్ను చూస్తుంది, నీ హృదయంలో ఆశపడుతుంది. ఆ తర్వాత పాప కూబీలో మనం కూరుకొని పోతాము. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనము కొంతమంది వ్యక్తులను మనం చూసినప్పుడు ఆ కన్నులతో వారు చూసినప్పుడు ఆ కన్నులతో వారు చూసినప్పుడు ఎలా అనిపించిందంటే అందముగా రమ్యముగా కనిపించింది. వాటి ఫలితము, అలా చూసినటువంటి వారి ఫలితము, వారు ఏం అనుభవించారో, ఏం పోగొట్టుకున్నారో కొంతమంది వ్యక్తులను మనం తెలుసుకుందాము. ఆది కాండములో మూడవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూసుకున్నట్లయితే అవను మనం జ్ఞాపకం చేసుకుందాము. ఏ పనునైతే తినవద్దని దేవుడు ఆజ్ఞాపించాడో, ఏ పనునైతే తినవద్దని దేవుడు చెప్పాడో ఆ పండును గురించి ఆలోచించుటకు, ఆ పండును గురించి చూచుటకు సాతాను సర్పరూపములో వచ్చి అవతో మాట్లాడినప్పుడు దేవుడు తనతో చెప్పిన మాట, తన భర్తతో చెప్పిన మాట విని అది ఎందుకు చూడాలి నేను అనుకుని ఆ రోజు చూడకుండా ఉన్నట్లయితే ఈ రోజున అవ వలన లోకానికి శాపం వచ్చేది కాదు స్త్రీ జాతికి. అలా కాకుండా ఆ సర్పము ఎప్పుడైతే చెప్పిందో ఆ పండును చూసింది. చూడటానికి ఆదికాండము మూడవ అధ్యాయం ఆరో వచనములో ఆ స్త్రీ ఆ వృక్ష ఫలమును అందమైనదియు ఆహారమునకు మంచిదియు రమ్యమైన వివేకమిచ్చునటువంటి అని ఆ చెట్టు ఫలమును చూచుండగా అందమైనదిగా కనిపించింది, రమ్యమైనదిగా కనిపించింది. అలా కనిపించినప్పుడు ఆమె కన్నులు ఆశించాయి. రమ్యమైనదిగా అందమైనదిగా కనిపించినప్పుడు ఆ పండును తింటే నేను అందమైనదిలాగా కనపడతాను, నేను రమ్యమైనదిలాగా కనపడతాను, దేవుని దేవదూత వలె ఉంటాను అనేటువంటి ఒక ఆశ కలిగింది. ఆ ఆశ కలిగినప్పుడు వెనక ముందు దేవుని యొక్క ఆజ్ఞ గురించి కానీ, భర్త యొక్క ఆజ్ఞ గురించి కానీ, భర్త యొక్క అనుమతి కోసం కానీ ఏ మాత్రమును చూడకుండా ఆ పండును కోసుకొని తిని పాపంలో పడిపోయింది. అనగా ఆమె వలన లోకానికి శాపం వచ్చింది. చూడండి, ఆ అవ్వ గనుక ఆ పండును చూడకుండా ఉన్నట్లుగైతే అది అందముగా కనిపించేది కాదు కదా. ఒక్కసారి చూసి వదిలిపెట్టినట్టుగైతే దేవుడు ఇది తినవద్దని ఆజ్ఞాపించాడు, నా భర్త నాకు చెప్పలేదు కాబట్టి ఆ పండు వైపు నేను ఎందుకు చూడాలి అని అనుకున్నట్టుగైతే అది ఈ రోజున లోకానికి శాపం వచ్చేది కాదు. మరి రెండో వ్యక్తిని మనం చూసుకున్నట్టుగైతే గెహజీ. గెహజీ గారిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సిరియా దేశంలో యొక్క యుద్ధ సైనికుడైనటువంటి నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగమును ప్రవక్తల యొక్క ఎలీషా గారు తగ్గించాడు. ప్రభువు నామాను బట్టి, ప్రభువు ప్రార్థన చేసి, ప్రభు యొక్క మాటను బట్టి ఆ నయమానుకు కలిగిన కుష్ఠరోగం తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు ఎంతో బహుమానాలు ఎలీషా గారికి ఇవ్వడానికి మరి నయమాను తీసుకొచ్చినప్పుడు, నేను దేవుని సన్నిధానాన్ని ఉన్నాను కాబట్టి నేను ఏమిని నీ యొద్ద తీసుకున్నాను అనగా ఆయన కన్ను నయమాను తీసుకొచ్చినటువంటి సొమ్ము మీద కానీ, నయమాను తీసుకొచ్చినటువంటి వస్త్రాల మీద కానీ, నయమాను తీసుకొచ్చిన వెండి బంగారం మీద కానీ ఏ మాత్రం కూడా లేదు. తన హృదయంలో దేవునికి చోటిచ్చాడు, తన హృదయంలో దేవునికి భయపడ్డాడు. తన హృదయంలో సొమ్ము కంటే కూడా దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క భయము ప్రాముఖ్యం అనుకొని ఎలీషా గారు ఆ మాట అన్నాడు.
మరి ఎలీషా గారికి సేవ చేయడానికి వచ్చినటువంటి గెహజీ, ఎలీషా గారు పక్కనున్న గెహజీ అదే రీతిలో ఆలోచించాలి కదా, అదే రీతిలో పయనించాలి కదా. నా సేవకుడు, నేను సేవ చేసే సేవకుడు ప్రవక్తయుడైన ఎలీషా గారు నయమాను తీసుకొచ్చినటువంటి ఆ సొమ్మును తీసుకున్నప్పుడు, ఆ సొమ్మును తాకనప్పుడు, ఆ సొమ్మును తీసుకోవడానికి దేవుని సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను, తీసుకోను అని చెప్పినప్పుడు నేను కూడా అలాంటి భావనే నేను వ్యక్తపరచాలి, అలాంటి స్థితిలో నేను ఉండాలి అని అనుకోవాలి గెహజీ. కానీ ఆయన కన్ను ఆశించింది. నయమాను తీసుకొచ్చి ఎలీషా గారి దగ్గర పెట్టినటువంటి యొక్క బంగారపు వస్తువులే కానీ, సొమ్ములే కానీ, వస్త్రాలే కానీ ఎలీషా గారి కన్ను చూసి ఆశపడలేదు. కానీ గెహజీ కన్ను చూసి ఆశపడినాడు, తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఆయన మనసులో ఒక విధానం పుట్టింది. ఆయన కన్ను ఆశించింది. ఆయన కన్ను ఆశించి ఏమన్నది? నేను పరిగెత్తుకొని వెళ్ళి ఎవరితోడు? యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని వెళ్ళి ఆయన కలుసుకొని ఆయన యొద్ద ఏమైనా తీసుకొందును అనుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నీ సేవకుడు నీకు గురువుగా ఉన్నటువంటి ఎలీషా గారు కాదన్న వస్తువులను నీ కన్ను ఎలా ఆశించింది? నీ కన్ను ఎలా మరి ఎలా ప్రేరేపించింది నీ హృదయమును? ఈ విధంగా ఆయన చేసినప్పుడు, ఆయన కన్ను ఆశించినప్పుడు, ఆయన కన్ను మరి ఆశించి తీసుకోవాలనుకున్నప్పుడు వెళ్ళాడు, తీసుకున్నాడు. అనగా అక్కడ ఉన్నటువంటి హృదయం ఆయన కన్ను ఆశించినందువలన దానివల్ల పరిశాన దానివలన ఫలితం ఏముంది? తన కుటుంబం అంతా కూడా నయమానుకు కలిగిన కుష్ఠరోగం తగ్గిపోయి క్షేమంగా వెళితే, దేవుడు చేయొద్దన్న పని చేసినందువలన, తన పక్కనున్న సేవకుడు వద్దుండక సొమ్మును తీసుకున్నందువలన ఆ కుష్ఠవ్యాధి గెహజీకిని గెహజీ కుటుంబమునకు వచ్చింది. అనగా తన కన్నులతో నిబంధన చేసుకోవాలి దేవుని బట్టి. తన కన్నులతో పాపము చేయకూడదు, మోసము చేయకూడదు, దేవునికి తెలియకుండా ఏదీనూ చేయకూడదు అనేటువంటి ఒక భావన నీలో రావాలి. ఈ విధంగా ఉండాలి. అయితే వీరిద్దరిని మనం చూసుకున్నాము. ఇంకొక వ్యక్తిని కానీ మనం చూసుకున్నట్లయితే అదే దావీదు మహారాజు గారిని దావీదు మహారాజు గారిని మనం చూసుకోవాలి. ఒకానొక దినమందు ప్రొద్దుగురుకి వేళ రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే రెండు మూడు వచనాలలో రాయబడి ఉంది. ఒకానొక దినమందు ప్రొద్దుగుంకి వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగర మిద్దె మీద నుండి తిరుగుతూ తిరుగు చూస్తుండగా తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ చూస్తూ ఉన్నాడు. ఆ చూసినప్పుడు ఒక స్త్రీ స్నానము చేయుట కనిపించింది.
స్నానము చేయడం చూసినప్పుడు దేవుని చేత ఏర్పరచబడిన దావీదు మహారాజు, దేవుని చేత నా హృదయానుసారుడు అనిపించబడిన దావీదు మహారాజు, నేను పాపమును చూశాను, నా కన్నులతో పాపమును చూశాను, ఇది పాపము దేవుని దృష్టికి అని అనుకొని తల తలను కానీ తన కన్నులు కానీ త్రిప్పివేసి ఉండాలి. అలా కాకుండా రాజనగర మిద్ది మీద అటు ఇటు నడుచుచూ చూచుతుండగా ఒక స్త్రీ స్నానము చేయుట కనబడినప్పుడు తలను తిప్పివేయకుండా తదేకంగా అదే రీతిగా చూస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆమె అందమైనదిగా కనిపించింది. అందమైనదిగా చూసి స్నానం చేసేప్పుడు ఒకసారి చూశాడు. ఆ తర్వాత అదే తదేకంగా అదే విధంగా చూసినందువలన ఆమె అందమైనదిగా కనిపించింది. ప్రియ సోదరి సోదరుడా, అందమైనదిగా కనిపించినప్పుడు దావీదు గారి హృదయంలో ఒక పాప ఆలోచన పుట్టింది. ఆమె ఎవరు అందముగా కనిపించింది, నా కన్నులు చూశాయి, సమాచారము తెలుసుకుని రమ్మని తన పనివారిని పంపించాడు. మరి కన్నులతో నిబంధన చేసుకున్నాడా? నేను దేవుని చేత ఏర్పరచబడి ఉన్నాను, ఇశ్రాయేలు ఇశ్రాయేలు మీద రాజుగా ఉన్నాను, దేవుడు నన్ను నియమించాడు, నా కష్టకాలంలో, శ్రమకాలంలో, బాధలో, వేదనలో, శ్రమలో, సమస్తములో కూడా దేవుడు నాకు తోడయ్యుండి శత్రువులు నాకు ఎలాంటి అపాయం కలగకుండా నన్ను కాపాడాడు. కాబట్టి పాపమునకు స్థానం ఇవ్వకుండా, పాపపు జోలికి వెళ్లకుండా, ఈ లోకములో ఉన్నటువంటి పాపమును, మోసమును, అన్యాయమును, అక్రమమును చూడకుండా, వాటిని చేయకుండా నా దేవునికి సాక్షిగా నేను ఉండాలి. దేవుడు దే కారణం చేత అయితే ఇశ్రాయేలు ప్రజల మీద నన్ను నియమించాడో దాన్ని నేను కాపాడాలి అని అనుకోవలసిన దావీదు గారు కన్నులు తిప్పకుండా అదే రీతిగా స్నానము చేసే స్త్రీ వైపే పదే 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 చూస్తూ ఉన్నాడు. అలాగా ఆయన మనసుకు ఏమనిపించింది? ఆ కన్నులకు అందమైనదిగా కనిపించింది. అందమైనదిగా కనిపించి సమాచారం పంపించాడు, ఎవరు ఏందో తెలుసుకుని రమ్మని. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము దేవుడు మనతో ఏం చెప్పాడు? కన్నులతో పాపము చేయకుండానట్లు, మాటలతో పాపము చేయకుండానట్లు, పెదవులతో పాపము చేయకుండానట్లు, ఈ చేతులతో పాపము చేయకుండానట్లు కాపాడుకోమని మనకు చెప్పలేదా? దావీదు గారికి తెలియదా? దావీదు గారికి ఆ విషయం తెలియదా? అయితే దావీదు మహారాజు గారిని ఉన్నత స్థానంలో నిలబెట్టిన దేవుడు, దావీదు మహారాజు గారిని నా హృదయానుసారని చెప్పిన దేవుడు ఆ పాపము చేసినందువలన ఆయన తను తానే తగ్గించుకున్నాడు. దావీదు మహారాజు తన యొక్క కిరీటమును, దేవుని యొద్ద ఉన్నటువంటి యొక్క నమ్మకమును, సమస్తమును కోల్పోయే యొక్క స్థితిని కలుగు చేసుకుంటూ ఉన్నాడు. అందుకని అంటాడు, యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకున్నవాడు ఉన్నత స్థానములో నివసించును. చెడుతనము చూడకుండా కన్నులు మూసుకోగలిగితే నీవు దేవునికి భయపడి, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించి, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించి, దేవునికి విధేయుడవై ఉండి ఈ లోకములో ఒక విశ్వాసిగా మరి యేసు ప్రభువారు అందించిన యొక్క రక్షణ, ఇచ్చిన యొక్క రక్షణ కాపాడుకుంటూ ఉన్నట్లుగైతే, చెడుతనము చూడకుండా ఉంటే నీవు కానీ నేను కానీ ఎక్కడ ఉంటాము? ఉన్నత స్థానములో నివసిస్తాము. ఇలువైన స్థానము, గొప్ప స్థానములో మనల్ని నిలబెడతారు. ఎవరైతే చెడుతనము చూడకుండా ఉంటారో తన కన్నులతో, ఎవరైతే తన కన్నులతో పాపము చూడకుండా ఉంటారో వారు ఉన్నత స్థానంలో నిలబెడతారు. అయితే దావీదు మహారాజు గొర్రెలు కాసుకున్నటువంటి ఆయన తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల మీద నాయకుడిగా చేసి, రాజుగా చేసి తన ప్రజలను పరిపాలించమని ఆజ్ఞాపించినప్పటికీ కూడా దావీదు మహారాజు గారి పట్ల దేవుడు చేసిన యొక్క కార్యములన్నిటిని కూడా మర్చిపోయాడు. తన కన్ను చూసింది, ఆశపడ్డాడు. ఆయన నిబంధన చేసుకోవాలి. ఏమని? నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనములో ఉన్నట్లుగా, చెడుతనము చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము. ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ దేవుని అడగవలసిన మాట ఏంటంటే, నేను అవలాగా దేవుడు తినవద్దన్న పండును దాని సాయి చూసి అది అందమైనదిగా కనిపించలాగన నా కన్నులు చూడకూడదయ్యా అని మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ఈ రీతిగా దావీదు మహారాజు స్నానము చేస్తున్నప్పుడు ఒక స్త్రీని చూశాడు. ఆ స్త్రీని చూసి తాను ఒక కన్నులు పాపము చేసినాయి కాబట్టి అలాంటి స్థితి నాకు కలగకుండా కాపాడమని దేవుణ్ణి ప్రార్థించేవారిగా మనం ఉండాలి. ప్రియ సోదరి సోదరులారా, నీ కన్నుతో నువ్వు నిబంధన చేసుకోవాలి. నీ కన్నుతో నువ్వు నిబంధన చేసుకోవాలి, పాపమును చూడకూడదని. దేవుని చేత నడిపించబడి దేవుని యెడల భయభక్తులు కలిగి దేవునికి విధేయుడై ఉన్నప్పుడు నీవు ఈ లోకములో ఉన్నటువంటి పాపమును చూడలేవు. ఈ లోకములో నీకు ఏది కనిపించదు, దేవుని యొక్క ప్రేమ కనిపిస్తుంది. నీవు దేవుని పట్ల విధేయుడై ఉంటే, నీవు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, వాక్యమును నువ్వు ప్రేమిస్తే, వాక్యమునకు నువ్వు లోబడితే నీవు కన్నులతో పాపమును చూడలేవు. అవ్వ ఆజ్ఞకు లోబడలేదు. ఆ వృక్ష ఫలము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైన వృక్షమని చూసి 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 కన్నులతో పదే పదే చూసింది.
పాపములో పడిపోయింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే దావీదు మహారాజు ఒకసారి స్నానం చేస్తున్నప్పుడు తన కనులతో చూసినప్పుడు వ్యర్థమైన దానిని నేను చూసేనే, దేవునికి వ్యతిరేకమైన యొక్క విధానాన్ని నేను చూసేనే, దేవుడు నా మీద కోప్పడతాడేమో, దేవునికి నేను జవాబు చెప్పాలి, ఏం చెప్పాలి అయ్యో అనే భయం ఆయనలో కలగకుండా తదే విధంగా అదే పనిగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆమె రమ్యమైనదిగా అందమైనదిగా కనిపించింది. సమాచారం పంపించాడు, పాపంలో పడిపోయాడు. ఏం చేస్తున్నావు నీ కన్నులతో నిబంధన? చెడుతనము చూడకుండా నా కన్నులు జాగ్రత్త చేసుకుందును. లోకంలో ఉన్న యొక్క పాపమును చూడకుండా నీ కన్నులతో నువ్వు నిబంధన చేసుకోవాలి. యోబు గారు అంటున్నాడు ఇక్కడ, ఏమనంటున్నాడో చూడండి. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. కన్యకను ఎలాగ నేను చూసేదను? కన్యకను ఎలాగ చూడాలి? ఏ రీతిగా చూడాలి? నిబంధన చేసుకోవాలి. ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక అక్కగా స్త్రీని చూడాలి నువ్వు. నువ్వు దేవుని చేత ఏర్పరచబడే యొక్క సహోదరుడు అయితే, నువ్వు దేవుని యొక్క రక్షణ పొందుకున్నటువంటి వారైతే, సిలువలో మన కొరకు మరణించిన యొక్క యేసు ప్రభువు చిందించిన యొక్క రక్తము ద్వారా నీ పాపములు కడగబడితే నీవు పాపములు చూడలేవు, నువ్వు పాపములు చూడలేవు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం అంటాడు, ఒక్క స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆమెతో విభజించినట్లుగా వాక్యములో రాయబడి ఉంది. ఒక స్త్రీని ఎలా చూస్తున్నావు నీవు? ఒక భక్తుడివై ఉండి దేవుని చేత ఏర్పరచబడి, దేవుని చేత రక్షింపబడి, దేవుని యొక్క రక్షణ పొందుకొని దేవునిలో నడుస్తూ విశ్వాసిగా దేవుని యొక్క బిడ్డలతో సహవాసం చేస్తూ దేవుని యొక్క నివాసంలో వాక్యం వింటూ ఉన్నటువంటి నీ స్థితిని నువ్వు కాపాడుకుంటున్నావా? విశ్వాసంలో కాపాడుకుంటున్నావా? దేవుడి యొక్క రక్షణ కాపాడుకోగలుగుతున్నావా? అలా కాపాడుకోలేకుండా ఉన్నట్లయితే నీ వలన నీ కుటుంబానికి శాపం వస్తుంది. అవ్వ తాను చేసినట్టుగా తిరస్కారం వలన, అవ్వ చేసిన పని వలన దేవుని నుండే దూరం అయిపోయారు. ప్రియ సోదరి సోదరుడా, ఎలా ఉంది నీ కన్ను పరిస్థితి? ఏమి చూస్తున్నావు? ఈ లోకము అందమైనదిగా కనిపించవచ్చు నీ కంటుకు, నీ కన్నుకు ఈ లోకము రమ్యమైనదిగా కనిపించవచ్చు. కానీ ఈ లోకము మాయన సంగతి నువ్వు గ్రహించాలి. ఈ లోకము భ్రమపరిచే లోకమని నువ్వు అనుకోవాలి. ఈ లోకముతో నాకేం పని, లోకం వైపు నేను చూడకూడదు అనేటువంటి యొక్క స్థితికి నువ్వు రావాలి. అప్పుడే నీ కన్నులతో నువ్వు నిబంధన చేసుకున్నటువంటి వాడిగా ఉంటావు.
ఇందాక మనం చెప్పుకున్నాము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనములో, వ్యర్థమైన దానిని చూడకుండా నా కనులు త్రిప్పివేయము. వ్యర్థమైన వాటిని, పాపమును చూడకుండా మన కళ్ళను త్రిప్పివేసేవారు ఎవరు? దేవుడు. ఆ దేవుని నువ్వు ప్రార్థించినట్లుగైతే, ఆ దేవుని నువ్వు వేడుకున్నట్లుగైతే, మనకు రక్షణ ఇచ్చి మనల్ని కాపాడిన యేసు ప్రభు వారిని నువ్వు ప్రార్థించినట్లుగైతే, నీవు పాపం వైపు చూడకుండా దేవుని వైపు చూసే యొక్క స్థితిని లోకరక్షకుడి యొక్క యేసు ప్రభు వారు నీకు ఇస్తాడు. మనం నడవలసిన మార్గమును మనం నడిపిస్తాడు. మరి ఏం చూడాలో, ఏం చెయ్యాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో ఇవన్నీ కూడా రక్షకుడైన యేసు ప్రభువారే మనకు నేర్పిస్తాడు. దేవుని బిడ్డలము కదా, దేవుని చేత ఏర్పరచబడిన వారము కదా. మరి మన కనులతో మనం పాపం చూసినప్పుడు, మన హృదయము అందు ఆశించినప్పుడు, సంతోషించినప్పుడు మనము దేవుని బిడ్డలు ఎలా అవుతాము? దేవుని చేత ఏర్పరచబడిన వారం ఎలా అవుతాము? పాప జీవితం జీవిస్తున్నటువంటి వారిగా ఉంటాము. పాపములోనే పయనిస్తున్నటువంటి వారిగా ఉంటాము. దేవునికి దూరముగా ఉన్నటువంటి వారిగా ఉంటాము. దేవుని ప్రేమను పొందుకోలేనటువంటి వారిగా ఉంటాము. వాక్యం మనకు బోధిస్తుంది. వాక్యమును చదివి గ్రహించగలిగినట్లయితే, వాక్యమును ప్రేమించినట్లయితే మనము నడవలసిన మార్గమున దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనము మన కనులతో చూడవలసిన వాటియే మన కనులకు చూపిస్తాడు. మనము చేయవలసిన పనులు మనకు ఆజ్ఞాపిస్తాడు. చేయమని మన మనకు చేయవలసిన పనులు మనల్ని చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఏ స్థలమునకు పొమ్మన్నా చెప్తాడో ఆ స్థలమునకు పొమ్మని దేవుడే మనకు చెప్తాడు. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, మన సొంత ప్రయోగాలు కాకుండా దేవుని మీద ఆధారపడదాము. దేవుని మీద భారమేద్దాము. దేవా, లోకములో నుండి నన్ను నీ బిడ్డగా చేర్చుకున్నావు కదా, నా పాపములు క్షమించేవు కదా, నేను ఏం చూడాలో నాకు నేర్పించయ్యా. అయితే అవ్వ చూసినట్లుగా, దావీదు మహారాజు గారు చూసినట్లుగా పాపమును చూడకుండా, చెడుతనమును చూడకుండా, నా కన్నులతో పాపము ఆశించకుండా ఉండునట్లుగా భద్రం చేయమని దేవుని వేడుకునేవారిగా ఉండాలి. కాపాడమని దేవుని వేడుకునేవారిగా ఉండాలి. మనము నిద్రలేచింది మొదలుకొని అనేక పనుల మీద మనం బయటకు వస్తూ ఉంటాము. మన కన్నులను మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మన హృదయమును దేవుని స్వాధీనములో దేవుని స్వాధీనములో ఉన్నట్లయితే మన హృదయము మన హృదయము పాపం వైపు చూసి ఆనందించదు. మన హృదయం మీద దేవునికి అధికారం ఇవ్వాలి. అప్పుడే మనము సరళమైన యొక్క మార్గములో దేవుడు మనల్ని నడిపిస్తాడు. నీతి మార్గంలో నడిపిస్తాడు. మనము నడవలసిన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇలాంటి భావన, దేవుని చేత నేను నడిపించబడాలి, దేవుని చేత నేను ప్రేమించబడాలి, దేవుని చేత నేను వాడబడాలి, దేవుని చేత నేను జ్ఞానమును పొందుకోవాలి, దేవుని వలన పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆశించేటువంటి నీవు పాపమును విడిచిపెట్టు, లోకం వైపు చూడకు, లోకాన్ని విడిచిపెట్టు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు, ఆశించవద్దు అన్నాడు, కోరుకోవద్దు అన్నాడు. ఈ లోకములో ఉన్నదేంటి? నేత్రాశ. ఆ నేత్రాశే అవను పాపంలో పడి పడిపోయేటట్టుగా చేసింది. ఆ నేత్రాశే దావీదు మహారాజును పాపంలో పడేటట్టుగా చేసింది. ఆ నేత్రాశే ఒక విశ్వాసి పాప జీవితంలో పడిపోవడానికి కారణమవుతుంది. నేత్రాశను తగ్గించుకుందాము. శరీరాశ, నేత్రాశ, జీవడంబం మాటలు, వీటికి ఎప్పుడైతే మనం దూరముగా ఉంటామో, వీటిని ఎప్పుడైతే ప్రేమించకుండా ఉంటామో అప్పుడే మనము దేవుని మార్గంలో నడవగలము. అప్పుడే మనము దేవుని కృపను పొందుకోగలము. అప్పుడే మనం దేవుని యొక్క దీవెనలు పొందుకోగలము. దేవుని దీవెనలు పొందుకోవాలని ఆశపడుతున్నావా? లోకం వైపు చూడవద్దు. నేత్రాశ, నీ కన్నులను నీ స్వాధీనంలో ఉంచుకో. నీ కన్నులను నీ స్వాధీనంలో ఉంచుకోవడానికి నీ వల్ల కాకపోతే ప్రభువుని అడుగు. ప్రభువా, నా కన్నులు నా నీ స్వాధీనంలో ఉంచుకొని నేను చూడవలసిన మాత్రమే నాకు చూపించు అని ప్రభువుని అడిగేవారిగా ఉండాలి. ప్రభువుని వేడుకునేవారిగా ఉండాలి. గుడ్డివారం కాదు కదా. ప్రభు ఇచ్చిన కన్నులతో మనం ఏం చూస్తున్నాము మనకు తెలియదా? ఏం చేయాలనుకుంటున్నాము, ఏం చూడాలనుకుంటున్నాము, వీటన్నిటిని కూడా పరిశీలన లేకుండా మనం క్రైస్తవము, ప్రభు చేత రక్షింపబడ్డాము, ప్రభు చేత దీవించబడ్డాము, ప్రభు మమ్మల్ని వాడుకుంటున్నాడు, ప్రభు పని చేస్తున్నాము అని చెప్పినప్పటికీ కూడా వ్యర్థము. ఒకరోజు వస్తుంది, ప్రభువుకు నీకు ఇష్టడుగా, ప్రభువుకి నువ్వు ఇష్టడుగా ఉండకుండా పాప జీవితం జీవిస్తూ నేను ప్రభు పని చేస్తున్నాను, ప్రభువా ప్రభువా నేను పిలుస్తున్నాను, ప్రభు కార్యములు చేస్తూ ఉన్నాను, ప్రభు నన్ను బలపరుస్తున్నాడు అని నువ్వు అనుకుంటే, నువ్వు అనుకోవడమే కానీ ప్రభు అంటాడు నువ్వెవరో నాకు తెలియదు. ఎందుకంటే ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన కాదు, నీ కన్నులతో నువ్వు జాగ్రత్తగా చూడాలి, జాగ్రత్త చేసుకోవాలి, నీ హృదయమందు పవిత్రపరచుకోవాలి, నీ హృదయమును పవిత్రపరచుకోవాలి, నీ చేతులు పాపమును అంటకుండా ఉండాలి, పాపము చేయడానికి పరిగెత్తే పాదాలు లేకుండా ఉండాలి. అప్పుడే నీవు ధన్యుడిగా ఉంటావు. అప్పుడే నీవు క్రీస్తును నమ్మినటువంటి వారుగాను, క్రీస్తు బిడ్డగా జీవించి క్రీస్తును అంగీకరించినటువంటి వాడిగా, క్రీస్తుకు లోబడినటువంటి వాడిగా ఉండగలము. అలా కాకుండా ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితానికి ఒక అర్థం అనేది ఉండదు.
క్రైస్తవ జీవితం క్రైస్తవుని చెప్పుకుంటున్నాము, యేసు ప్రభువు చేత రక్షింపబడ్డామని మనము చెప్పుకుంటున్నాము. నిజంగా రక్షణ పొందుకొని ఉన్నామా? దేవుని హృదయమును సంతోషపెట్టగలవా? దేవుని ఆనంద పెట్టగలవా? దేవుని బిడ్డగా జీవించి దేవునికి సాక్షిగా ఉండగలవా? నశించున్న ఆత్మలకు జ్ఞానమును బోధించి నశించినటువంటి వారిని దేవుని ఎదుట నడిపించగలవా? అలా ఉంటే ఆకాశంలో నక్షత్రములు ఏ విధంగా అయితే వెలుగుతూ ఉన్నాయో నీ జీవితాన్ని వెలుగును చూడగలవు. అలాగనే దేవుడు నిన్ను ఒక వెలుగుగా, ఒక నక్షత్రాలుగా వెలిగే విధంగా భూలోకంలో చేస్తాడు. అట్టి స్థితి ఈ వర్తమానం విన్నటువంటి వారందరికీ కూడా దేవుడు దయచేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ వాక్య భాగమును ముగిస్తూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. కృపా సత్య సంపూర్ణుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ యేసు ప్రభా, ఈ సమయమందునైనా యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని అన్న వర్తమానమునైనా నీ నామాన్ని బట్టి నైనా నేను బోధించి ఉండగా తగిన జ్ఞానమునిచ్చి నీ వాక్యమును చెప్పుడుకునైనా నన్ను అభిషేకించి నీ మాటలు నా హృదయములోంచి చెప్పిందుకు స్తోత్రములు తండ్రి. క్రైస్తవులుగా పిలువబడుతున్న మేమందరమును కూడా మా కన్నులతో నిబంధన చేసుకొని ముందుకు సాగిపోయే భాగ్యాన్ని దయచేసి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు ప్రభు నా పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.